Welcome back. PhonePe అందరి మొబైల్లో ఉండేటటువంటి ఒక బేసిక్ డిజిటల్ పేమెంట్స్ యాప్. ఈ యాప్ ద్వారా ఇప్పుడు మనం ఐదు వేల నుంచి ఐదు లక్షల వరకు లోన్ని, అదే పర్సనల్ లోన్ని పొందొచ్చు. కేవలం ఉద్యోగం చేస్తున్న వాళ్ళు మాత్రమే కాకుండా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటున్న వాళ్ళు కూడా దీని ద్వారా లోన్ పొందవచ్చు. కొత్తగా phone pe తీసుకొచ్చినటువంటి ఈ పర్సనల్ లోన్స్ కేవలం ఒకే ఒక నిమిషంలో మన లోన్ గనక అప్రూవ్ అయితే విత్ ఇన్ the one మినిట్లో మన అమౌంట్ అనేది మనం ఇచ్చినటువంటి బ్యాంక్ అకౌంట్లో క్రెడిట్ అయిపోతుంది. ఇంత ఫ్లెక్సిబుల్గా, ఇంత స్పీడ్గా ఉంటుంది ఈ phone pe యొక్క పర్సనల్ లోన్ ప్రాసెస్. అయితే ఈ పర్ phone pe ద్వారా ఎలా మనం పర్సనల్ లోన్ పొందాలి, దీనికి కావాల్సినటువంటి బేసిక్ డాక్యుమెంట్స్ ఏంటి, ఎలా అప్లై చేసుకోవాలి, ఈ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ని మీకు పిన్ టు పిన్ అర్థమయ్యే రీతిలో చెప్తాను. అయితే ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మీరు గనక వీడియో చివరి వరకు చూసినట్లయితే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. ఇక్కడ చిన్న నోట్ ఏంటంటే, ఇది పెయిడ్ వీడియో కానే కాదు, ఇది కేవలంగా ఫైనాన్షియల్ లిటరసీని మీకు అందించడం కోసం చేస్తున్నటువంటి ఒక వీడియో మాత్రమే. ఈ phone pe మనకు చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళకి, చిన్న ఉద్యోగాలు చేసుకునే వాళ్ళకి అందరికీ కూడా ఐదు వేల నుంచి ఐదు లక్షల వరకు ఈ పర్సనల్ లోన్ని అందిస్తుంది. అది కూడా ఫ్లెక్సిబుల్ ఈఎంఐ రూపంలో అందిస్తుంది. అయితే ఇక్కడ ఈ లోన్ పొందడం కోసం ముందు ఏ డాక్యుమెంట్స్ కావాలి అనే దానికన్నా అసలు ఈ phone pe ఏ విధంగా మనకు లోన్ ఇస్తుంది అంటే, ఇది ఐదు వేల నుంచి ఐదు లక్షల వరకు మనకు లోన్ మంజూరు చేస్తుంది. మొ మొదటగా మనం లోన్ తీసుకునేటప్పుడు ఒక విషయం ఆలోచిస్తాం, ఆర్ఓఐ, రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎంత అనేది. ఇక్కడ phone pe అందిస్తున్నటువంటి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఏంటంటే thirteen to twenty percent per annum, thirteen to twenty percent per annum. So ఈ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేది మన యొక్క సిబిల్ స్కోర్ని బట్టి మారుతూ ఉంటుంది. మన యొక్క సిబిల్ స్కోర్ మంచిగా ఉంటే మనకు రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేది తక్కువ పడుతుంది. ఇది మనందరికీ తెలిసినటువంటి ఒక సహజమైనటువంటి విషయం. ఆ తర్వాత అంటే రీపేమెంట్ ఎలా ఉంటుంది, మనం సిక్స్టీ మంత్స్లో రీప్ చేయవలసి ఉంటుంది. అంటే ఐదు సంవత్సరాల కాలంలో మనం తీసుకున్నటువంటి అమౌంట్ని రీపే చేయవలసి ఉంటుంది. ఇది పూర్తిగా డిజిటల్ ప్రాసెస్ అనమాట. మనం ఎక్కడ కూడా బ్యాంకుకు వెళ్ళవలసిన అవసరం లేదు. ఏ ఎలాగో మనం ఫిజికల్గా ఎలాంటి డాక్యుమెంట్స్ని సబ్మిట్ చేయవలసిన అవసరం లేదు. And that too next point ఏంటంటే, ఇమీడియట్లీగా అంటే మన లోన్ అనేది అప్రూవ్ అయినటువంటి రెండు నిమిషాల లోపే మనం ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఇచ్చామో దాంట్లో అమౌంట్ అనేది క్రెడిట్ అయిపోతుంది. ఇంత స్పీడ్గా ప్రాసెస్ అనేది జరుగుతుంది. ఇక ఈ phone pe ద్వారా మనం లోన్ పొందాలి అంటే ఎలా అప్లై చేసుకోవాలి, సో దానికి కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి, ఆ డాక్యుమెంట్స్ చెప్పే ముందు అసలు ఎలిజిబిలిటీ ఏంటో చూద్దాం. బేసికలీగా మనం ఇండియాలో లోన్ పొందాలంటే మనం ఇండియన్ అయి ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి ఎయిటీన్ టు సిక్స్టీ ఇయర్స్ మధ్య ఉండాలి. ఈ అన్నిటికన్నా అతి ముఖ్యమైనటువంటి పాయింట్ ఏంటంటే మన సిబిల్ స్కోర్. మనకి మన సిబిల్ స్కోర్ మన ఈ సిబిల్ స్కోర్ అనేది చాలా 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 ముఖ్యం అన్నమాట.
ఈ సో ఈ సిబిల్ స్కోర్ అనేది మనకు ఏడు వందలు లేక అంతకన్నా ఎక్కువ ఉంటే మనకు రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తక్కువగా పడుతుంది. అంతేకాకుండా మనకు చాలా వేగంగా లోన్ ప్రాసెస్ అనేది అయిపోతుంది. మనకు తెలిసినటువంటి పాయింట్, సిబిల్ స్కోర్ ఎంత ఎక్కువగా ఉంటే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అంత తక్కువ అవుతుంది. ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే. ఇక అంటే దీంతో పాటుగా అంటే ఇక్కడ ఏంటంటే ఈ లోన్కి అప్లై చేసుకోవటానికి మినిమంగా సెవెన్ హండ్రెడ్ సిబిల్ స్కోర్ అనేది ఉండాలి. సో అంటే దాన్ని క్రెడిట్ స్కోర్ అనండి, సిబిల్ స్కోర్ అనండి, మినిమంగా సెవెన్ హండ్రెడ్ ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి మొబైల్ నెంబర్, ఆధార్ కార్డు, అలాగే బ్యాంక్ అకౌంట్ మొత్తం కూడా ఒకదాంతో ఒకటి లింక్ అయ్యి ఉండాలి. సో ఆ తర్వాత ఇక్కడ మనకు కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఒకసారి చూద్దాం. మనకు కావాల్సినటువంటి మొదటి డాక్యుమెంట్ ఏంటంటే ఆధార్ కార్డు, రెండోది పాన్ కార్డ్, మూడోది బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్, నాలుగోది మన ఇన్కమ్ ప్రూఫ్స్ అనమాట, అంటే ఇన్కమ్ సర్టిఫికేట్, లేకపోతే మనకి ఐటీఆర్ అంటే ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్. ఈ డాక్యుమెంట్స్ అనేవి కావాలి. దీంతో పాటు ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో కావాలి. అయితే ఇక్కడ బిజినెస్ చేసుకుంటున్నటువంటి వాళ్ళు, చిన్న చిన్న బిజినెస్ చేసుకుంటున్నటువంటి వాళ్ళకు కూడా ఈ phone pe అనేది లోన్లు ఇస్తుంది. దానికోసం వాళ్ళు phone pe బిజినెస్ యాప్లో మన ఒక బిజినెస్ మ్యాన్గా రిజిస్టర్ చేసుకోవాలి. phone pe బిజినెస్ యాప్లో ఒక బిజినెస్ చేస్తున్నట్లుగా వాళ్ళు ఇప్పటికే రిజిస్టర్ చేసుకుని ఉండాలి. ఏజ్ వచ్చేసి వీళ్ళకి ట్వంటీ త్రీ నుంచి సిక్స్టీ ఇయర్స్ మధ్య ఉండాలి. సో వీళ్ళ యొక్క క్రెడిట్ స్కోర్ అనేది మినిమంగా సిక్స్ సెవెన్ ఫిఫ్టీ అయితే ఉండాలి. వీళ్ళ యొక్క సిబిల్ స్కోర్ అనేది సెవెన్ ఫిఫ్టీ మినిమంగా ఉండాలి. అంటే పర్సనల్ లోన్ తీసుకోవడానికి సెవెన్ హండ్రెడ్ సరిపోతుంది. బిజినెస్ చేస్తున్నటువంటి వాళ్ళు లోన్ తీసుకోవాలి అంటే వాళ్ళకి సిబిల్ స్కోర్ అనేది సెవెన్ ఫిఫ్టీ మినిమంగా ఉండాలి. ఇది సిబిల్ స్కోర్ గురించి. అయితే ఈ phone pe ద్వారా మనం లోన్ పొందే ముందు మన ఈఎంఐ ఎంత పడుతుంది అనేది మనం చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇది phone pe ద్వారా కాదు, మనం ఎక్కడ లోన్ తీసుకున్నా ఈ ఆర్ఓఐ ఎంత పడుతుంది, తర్వాత ఈఎంఐ ఎంత పడుతుంది, ఈ బేసిక్ డీటెయిల్స్ని మనం అప్లై చేసుకున్న తర్వాత లోన్ ప్రాసెస్ అయ్యి మనం లోన్ శాంక్షన్ అయ్యే ముందు ఇవి చూసుకోవాల్సిన అవసరం ఉంది. సో ఇక్కడ మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, లోన్ ప్రాసెస్ అయిన తర్వాత ఈ phone pe రిప్రజెంటేటివ్స్ ఏం చేస్తారంటే మనకి లోన్ శాంక్షన్ చెయ్యాలో వద్దో అడుగుతారు. వద్దు అనుకున్నప్పుడు ఆ ప్రాసెస్ అక్కడితో ఆగిపోతుంది. మనకి మన పర్మిషన్ తీసుకొనే లోన్ ఆ యొక్క అమౌంట్ని మన అకౌంట్లో డిపాజిట్ చేస్తారు. వితౌట్ మన పర్మిషన్ వాళ్ళు అమౌంట్ని మన అకౌంట్లో డిపాజిట్ చేయరు. ఇది ఒక ఫ్లెక్సిబుల్. ఎందుకంటే మనం లోన్ని అప్లై చేసుకున్న తర్వాత కొన్ని కారణాల తర్వాత వద్దనుకున్నప్పుడు మధ్యలోనే దాన్ని విత్డ్రా అవ్వచ్చు, ఆగిపోవచ్చు. సో ఎనీహౌ ఆ పాయింట్ని పక్కన పెడితే మనం తీసుకునేటటువంటి లోన్ యొక్క ఈఎంఐ ఎంత పడుతుందో మనం ఈ phone pe యాప్లో ఇచ్చేటటువంటి క్యాలిక్యులేటర్ ద్వారా, phone pe యాప్ ఒక క్యాలిక్యులేటర్ ఇస్తుంది. ఆ క్యాలిక్యులేటర్ ద్వారా మనం ముందుగానే మన ఈఎంఐ ఎంత పడుతుంది అనేది క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. ఇది ఒక మనకి ఫ్లెక్సిబుల్ పాయింట్. ఈ విధంగా ఒక మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మనం గనక ఈ phone pe యాప్ ద్వారా ఫిఫ్టీ థౌజండ్ రూపీస్ మనం లోన్ తీసుకున్నట్లయితే, సో ఆర్ఓఐ వచ్చేసి ట్వెల్వ్ పర్సెంట్ అయినప్పుడు ఒక సంవత్సర కాలానికి మనకి ఈఎంఐ ఎంత పడుతుందంటే నాలుగు వేల నాలుగు వందల నలభై మూడు రూపాయల పదిహేను పైసలు పడుతుంది. సో అప్పుడు ఎప్పుడంటే ఇది R O I rate of interest twelve percent అయినప్పుడు. సహజంగా ఇక్కడ rate of interest twelve percent అనేది ఉండదు, ట్వెల్వ్ పర్సెంట్ అనేది ఉండదు, మినిమంగా మనకు థర్టీన్ పర్సెంట్ ఉన్నది. బెస్ట్ ఏంటంటే thirteen to fourteen percent rate of interest ఉన్నప్పుడు మనం తీసుకోవటం మంచిదే. ఎందుకంటే బయట మనకి యాక్సిస్ బ్యాంక్ కానీ హెచ్డిఎఫ్సి బ్యాంక్స్ కానీ మినిమం మినిమం వాళ్ళు కూడా ఫోర్టీన్ పర్సెంట్ అనేది రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ని ఛార్జ్ చేస్తున్నారు. సో కాబట్టి మీరు ఎవరైతే లోన్ కోసం చూస్తున్నారో ఒకసారి ట్రై చేయండి. సో మీకు ఫ్లెక్సిబుల్గా ఉంటే, అన్నీ కరెక్ట్గా ఉంటే అప్లై చేయండి. సో అప్లై చేసి లోన్ని పొందొచ్చు. ఇది ఈ phone pe ద్వారా లోన్ పొందేటటువంటి ప్రాసెస్. మీకు ఈ వీడియో ఎలా నచ్చిందో కామెంట్ చేయండి. అంతేకాకుండా మీకు ఎలాంటి ఏ ఇన్ఫర్మేషన్కి సంబంధించినటువంటి వీడియోస్ కావాలో దాన్ని మీరు కామెంట్ బాక్స్లో తెలియజేయడం వల్ల దానికి సంబంధించినటువంటి వీడియో మీ ముందుకు వస్తుంది. ఇది వీడియో. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.